చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి.
మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల పోస్టులు ఇస్తానని మెగా డిఎస్సి అని చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత పదకొండు సీట్లు కుదించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా యువతకు, ఈ రాష్ట్ర యువతకు ముఖ్యంగా డిఎస్సి ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి పదహారు వేల మూడు వందల నలభై ఏడు అటువంటి పోస్టులకు ఈరోజు మెగా డిఎస్సికి పిలుపునిచ్చి ఈరోజు మెగా డిఎస్సిని మొదలు పెట్టేటువంటి కార్యక్రమం చేసి యువతకు, అదే రకంగా టీచర్ పోస్టులకు నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మాత్యులు, మా యొక్క జనరల్ సెక్రటరీ మా నారా లోకేష్ బాబు గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం తరపు నుంచి యువత మేమందరం కూడా ఎవరైతే ఈరోజు డిఎస్సికి అప్లై చేసుకుని వెయిట్ చేసి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం మోసం చేసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్క యువత కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేసి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిలో అత్యంత కీలకమైనటువంటి యువతకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదే రకంగా చెప్పిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక నష్టాన్ని, అదే రకంగా వ్యవస్థల్ని నాశనం చేసిన తరుణంలో ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటూ ఈరోజు లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్రలు ఇచ్చిన మాటలు మొన్ననే చూశారు. మూడు పాస్టర్లకు ఏదైతే ఉందో గుడ్ ఫ్రైడే రోజునే ఐదు వేలు వాళ్లకు జీతభత్యాల్లాగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నాంది పలకడం. ఈ రోజు యువతకు ముఖ్యంగా ఏదైతే మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఈరోజు నాంది పలకడం. అదేవిధంగా మీరు చూస్తే ఆర్పీలు, మహిళలు, మెప్మా కావచ్చు, పొదుపు సంఘాలు, డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి ఆర్పీలకు పదివేల రూపాయలు జీతం పెంచడం. అదే కాకుండా మత్స్యకారులకు వేటకు పోయినప్పుడు ఇరవై వేల రూపాయలు చేయటం. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని పదకొండు నెలలు అవుతుంది ఇంకా మేము అధికారంలోకి వచ్చి. ఈ రోజు ఐదు సంవత్సరాలు విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి వ్యవస్థని సరిచేసుకుంటూ చెత్తకు పన్ను వేస్తే గతంలో చెత్తను కూడా సంపదగా సృష్టించి ఈ రోజు ముందుకు పోతూ ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆదా చేసుకుంటూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యంగా ఇటు రైతులు గాని, యువత గాని, మహిళలు గాని, ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, రైతులకు ప్రతి ఒక్కరు కూడా మేలు చేస్తూ ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ముందుకు పోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేస్తున్నటువంటి ప్రతి హామీ నెరవేర్చే కార్యక్రమంలో మేమందరం కూడా సంతోషంగా మా యువత ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడ చూస్తున్నారు డిఎస్సి కోసం వేచి వేచి ఉన్నటువంటి వ్యక్తులు డిఎస్సికి అప్లై చేసుకుని ఈరోజు వారందరికీ వారు స్వతహాగా సంతోషంగా బయటకు వచ్చి ఫలాభిషేకం చేస్తాం. మా బాధ ఏదైతే ఉందో గత ఆరేళ్లుగా మోసం చేసిన ప్రభుత్వం నుంచి మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా ముందుకు వచ్చినందుకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఏదైతే హామీల విషయంలో ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే మొట్టమొదటిగా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు చేశాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అని చెప్పాం, ఇస్తూ పోతున్నాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నాం, అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాం. ఈ రోజు రానున్న రోజుల్లో మళ్ళీ తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం. ఈ రోజు మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేలు మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఈ రోజు నాంది పలికాం. అంటే ప్రతి ఒక్కటి కూడా మాట తప్పను మడమ తిప్పనని మాటలు చెప్పడం కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మగాడు నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ మరొక్కసారి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం, మా కర్నూలు పార్లమెంట్ ఏదైతే ఉందో యువత మొత్తం, ఎందుకంటే అత్యధిక శాతం నాకున్న సమాచారం ఏంటంటే కర్నూలు పార్లమెంటుకే యువత ఎక్కువ మంది ఈరోజు అవకాశాలు పొందేటువంటి అవకాశం వారికి కర్నూలు పార్లమెంటు నుంచి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం అన్ని మాటలు మాట్లాడతారు. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో యువతకు, ఈరోజు కర్నూలుకు ముఖ్యంగా ఈ మెగా డిఎస్సిలో కొన్ని వేల పోస్టులు రావడం అనేది అత్యధికంగా ఇక్కడ ఉండడం అనేది చాలా సంతోషం. ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రులకు, IT human resources మంత్రివర్యులకు ప్రత్యేకంగా ఈరోజు ఈ విధానాన్ని, ఈ విషయాన్ని కూడా ఇంత సంతోషకరంగా మేము ఎమ్మిగనూరు నుంచి ఎందుకు తెలియజేస్తున్నామంటే, ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తులు గతంలో ప్రతిపక్షంలో ఇంటింటికి పోయినప్పుడు కూడా మేము బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు కావచ్చు, అదే రకంగా అనేక పార్టీ కార్యక్రమాల్లో పోయినప్పుడు కూడా యువత మొత్తం ప్రతి ఒక్కరు అడిగింది, సార్ మీరు ఏమి చేసినా చేయకపోయినా దయచేసి డిఎస్సి వదలండి, విడుదల చేయండి. మా ప్రాంతంలో చాలా మంది అర్హత కలిగిన విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రకరకాల వృత్తుల కోసం బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రాలకు పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మరొక్కసారి ఆనందానికి అవధుల్లేవు యువతకు. ఏదైతే మెగా డిఎస్సి ఇచ్చినటువంటి మా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి నిన్న పుట్టినరోజు సందర్భంగా ఒక గొప్ప గొప్ప బహుమతి గొప్ప బహుమతి లోకేష్ బాబు గారు మా అధినాయకుడు పుట్టినరోజు సందర్భంగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసినందుకు మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.